Chittoor జిల్లా కుప్పంలో ఇంట్లో దోపిడీకి పాల్పడిన ఐదుగురు దుండగులను ఎట్టకేలకు పోలీసులు అరెస్టు చేశారు. శాంతిపురం మండలంలోని తోపుచేను గ్రామంలో జూన్ 6వ తేదీన దుండగులు షర్మిల అని యువతి ఇంట్లో ప్రవేశించారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న షర్మిలను చేతులు కాళ్లు కట్టేసి మెడలోని చైన్, డియో ద్విచక్ర వాహనాన్ని చోరీ చేశారు. అనంతరం అక్కడ నుంచి పరారయ్యారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితులను పట్టుకున్నారు.
ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు కొంత తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైనా అర్ధరాత్రి పూట్ల ఎవరైనా వచ్చి తలుపు కొట్టడం అటువంటివి చేసినప్పుడు కనీస జాగ్రత్తలు తీసుకొని అసలు ఎవరు వచ్చారు ఏమిటి అని కిటికీ గుండా చూసి లేదా ఇంకొక విధంగా తెలుసుకొని తలుపు తీయడం ఉత్తమం. ఇక్కడ కంప్లైంట్ షర్మిల గారు కూడా ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చారు కొడుతున్నారని చెప్పేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఆవిడ తీయడంతో, తలుపు తీయడంతో వీళ్ళు లోపలికి జొరబడి ఈ అఫెన్స్ చేశారు. కాబట్టి ఒంటరిగా ఉండే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా. ఆ అఫెన్స్ చేసేటప్పుడు సాయంత్రం నుంచి ఆ చుట్టుపక్కల తిరిగారు, రెక్కీ చేశారు, ఆవిడ ఒంటరిగా ఉంటుంది అని తెలుసుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకి తెలీదు అబ్బాయి కూడా ఉన్నాడని, మిద్ద మీద నిద్రపోతున్నాడు అని తెలుసుకోలేదు. కాబట్టి ఇటువంటి వాళ్ళు మన విలేజ్లలో కానీ చుట్టుపక్కల ఇళ్ళ కాడ కానీ ఎవరైనా కొత్త వ్యక్తులు తిరుగుతుంటే కొంత అటువంటి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా police వాళ్ళకి తెలియజేయడం, కాల్ చేయడం అవి చేస్తే మనము దాన్ని ప్రివెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఎవరైనా ఇంటి నుంచి ఏదైనా ఉత్సవాలకు వెళ్ళినప్పుడు కానీ పండగల పబ్బలు బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో లాక్ చేసినప్పుడు ఆ నియర్ బై police స్టేషన్స్ లో మేము ఇట్లా ఊరికి వెళ్తున్నాం సార్, కొద్ది దాని మీద దృష్టి పెట్టండి అంటే మన రెగ్యులర్ గా మనం బీట్స్ చేస్తుంటాము. నైట్ అంతా కూడా బీట్ కానిస్టేబుల్స్ ఆఫీసర్స్ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ప్రత్యేకంగా ఆ ఇంటి మీద దృష్టి పెట్టే అవకాశం మాకు ఉంటుంది. ఆ తాళం వేసిన ఇంటి ముందు చెప్పగలిగితే మనకి ఇవన్నీ చేయగలము. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఇటువంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని వాళ్ళు ఊరికి వెళ్ళాలనుకున్నప్పుడు తాళం వేసిన ఇల్లు ఖచ్చితంగా నియర్ బై police స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.